ఉత్తరప్రదేశ్లోని బిజ్నోర్లో ఒక హృదయ విదారక సంఘటన జరిగింది. ఇక్కడ వీధి కుక్కల గుంపు ఒక అమాయక 6 ఏళ్ల బాలికపై దాడి చేసింది. కుక్కలు ఆ బాలికను నోట్లో పట్టుకుని ఒక మూలకు తీసుకెళ్లి ఆమెను ముక్కలు ముక్కలుగా చేసి చంపేశాయి. ఒక ఉత్తరప్రదేశ్లో మాత్రమే కాదు, తెలుగు రాష్ట్రాల్లో కూడా కుక్కల దాడిలో చిన్నారులు బలైన సంఘటనలు చాలా చోట్ల చోటు చేసుకున్నాయి. వీధి కుక్కల దాడులు వార్తలు తరచుగానే వస్తూ ఉన్నాయి. కొన్నిసార్లు పాఠశాల పిల్లలు బాధితులుగా మారుతున్నారు, మరికొన్నిసార్లు ఆడుకుంటున్న బలి అవుతున్నారు. ఇంకొన్నిసార్లు పార్కుల్లో వాకింగ్కి వెళ్లిన వృద్ధులు కుక్కలకు టార్గెట్ అవుతున్నారు. ఇలా వీధి కుక్కలు ఒక్కోసారి విపరీతమైన భయాన్ని సృష్టించడమే కాకుండా మన ప్రజా భద్రత, సామాజిక భద్రతపై ప్రశ్నలు లేవనెత్తుతున్నాయి. అందువల్ల మనం అప్రమత్తంగా ఉండడం, మన పిల్లలకు జాగ్రత్తగా ఉండడం నేర్పించడం కూడా ముఖ్యం. అందుకే ఇప్పుడు మనం అసలు వీధి కుక్కలు ఎందుకు దాడి చేస్తాయి, దాడి చేసే కుక్కలను ఎలా గుర్తించవచ్చు, వాటి నుండి మనల్ని మనం ఎలా రక్షించుకోవాలి, ఈ విషయాల్ని ఇప్పుడు తెలుసుకుందాం. తరచుగా కుక్కల భయం, ఆకలి కారణంగా, అలాగే తాము ఉంటున్న ప్రాంతంలో తమ ఉనికిని కాపాడుకోవడానికి దూకుడుగా వ్యవహరిస్తాయి. తమ ప్రాంతాన్ని కాపాడుకోవడానికి దూకుడుగా మారతాయి. ఎప్పుడైనా ఒక కుక్క దూకుడుగా మారితే అది వెంటనే తగ్గుతుంది. అయితే అదే కుక్కలు గుంపుతో ఉంటే మాత్రం వాటి దూకుడు చాలా ఎక్కువగా ఉంటుంది. అదేవిధంగా రాబీస్ వ్యాధి సోకిన కుక్కల ప్రవర్తన ప్రమాదకరంగా మారుతూ ఉంటుంది. ఒక్కోసారి మనం కుక్కలను అనవసరంగా కొట్టడం లేదా వాటిని భయపెట్టే ప్రయత్నం చేయడం కూడా అవి దాడి చేయడానికి కారణంగా మారుతుంటాయి. అందుకే కుక్కలు ఎప్పుడు ఎందుకు దూకుడుగా మారతాయో అర్థం చేసుకోవడం ముఖ్యం. తద్వారా వాటిని రక్షించడానికి మెరుగైన చర్యలు తీసుకోవచ్చు. మారుతున్న వాతావరణం వీధి కుక్కల ప్రవర్తనపై ప్రత్యక్ష ప్రభావాన్ని చూపుతుంది. ముఖ్యంగా వేసవి, వర్షాకాలంలో అవి మరింత చిరాగ్గా, దూకుడుగా మారవచ్చు. వేసవిలో వాటికి చల్లని ప్రదేశం, తాగడానికి నీరు, విశ్రాంతి తీసుకోవడానికి సురక్షితమైన స్థలం లభించవు. మండే ఎండ, దాహం కారణంగా వాటి శరీరం త్వరగా అలసిపోతుంది. వాటికి పరిస్థితి చికాకుగా మారుతుంటుంది. అలాంటి పరిస్థితిలో ఎవరైనా వారి దగ్గరికి వచ్చినా లేదా వాటిని ఆట పట్టించినా అవి కోపంగా దాడి చేయవచ్చు. దీనితో పాటు వర్షాకాలంలో చర్మం దురద, గాయాలు లేదా ఇన్ఫెక్షన్లు వంటి సమస్యలు కూడా కుక్కలకు సహజంగా కలుగుతాయి. దీంతో వాటికి చికాకు కలిగి దూకుడుగా మారవచ్చు. వీధి కుక్కల నుండి పిల్లలను రక్షించుకోవడం విషయంలో తల్లిదండ్రులు జాగ్రత్తగా వ్యవహరించాలి. తల్లిదండ్రులు మొదట పిల్లలకు కుక్కలకు భయపడవద్దని, వాటి అలవాట్లను అర్థం చేసుకోవాలని నేర్పించాలి. కుక్కలను వేధించవద్దని, వాటిపై రాళ్లు విసరవద్దని లేదా వాటిని ఆట పట్టించవద్దని చెప్పండి. అలాగే పిల్లలను ఎప్పుడు వీధుల్లో ఒంటరిగా వదిలివేయకండి, ముఖ్యంగా కుక్కల గుంపు ఉన్నప్పుడు. దీనితో పాటు తల్లిదండ్రులు కూడా జాగ్రత్తగా ఉండాలి. వీధి కుక్కలు దూకుడుగా మారుతుంటే వెంటనే స్థానిక యంత్రాంగానికి తెలియజేయాలి. ఈ జాగ్రత్తలతో పిల్లల్ని సురక్షితంగా ఉంచడం సులభం అవుతుంది. ప్రమాద అవకాశాలు కూడా తగ్గుతాయి.
ఏదైనా కుక్క దాడి చేసే పరిస్థితి ఉందా అనేది మనం తెలుసుకోవచ్చు. అందుకోసం కుక్కల ప్రవర్తనను అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. ముఖ్యంగా అవి వీధిలో తిరిగేటప్పుడు వాటి చర్యలు, బాడీ లాంగ్వేజ్ ద్వారా అవి ప్రశాంతంగా ఉన్నాయా లేదా దూకుడుగా మారబోతున్నాయని మనం తెలుసుకోవచ్చు. దీన్ని సకాలంలో గుర్తించడం నివారణకు మొదటి అడుగు. మనల్ని చూసిన వెంటనే గుర్రుమనడం, దంతాలు కనిపించేలా ఆపకుండా గుర్రుమంటూ చూడడం, చెవులు నిక్కబొడుచుకున్నట్టుగా స్టిఫ్ గా నిటారుగా ఉండడం, ఒక్కసారిగా రెండు కాళ్ల మీద నిలబడడం, ముందుకు దూకే భంగిమలో కనిపించడం. ఈ విధంగా కుక్కలు కనిపిస్తే అవి దాడి చేసే అవకాశం ఉందని గుర్తించవచ్చు. అటువంటి పరిస్థితిలో అప్రమత్తంగా ఉండండి. వెంటనే అక్కడి నుండి నెమ్మదిగా దూరంగా వెళ్ళడానికి ప్రయత్నించండి. ఒక్కసారి పరుగు చేసే ప్రయత్నం లేదా వాటిని కొట్టడానికో బెదిరించడానికో ప్రయత్నం అయితే చేయవద్దు. వీధిలో లేదా మీ ప్రాంతంలో కుక్క మీపై దాడి చేస్తుందని మీరు భావిస్తే భయపడకండి. ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నించండి. దాని కళ్ళలోకి ఎప్పుడూ చూడకండి, ఎందుకంటే ఇది కుక్కను మరింత దూకుడుగా చేస్తుంది. అలాగే వేగంగా పరిగెత్తే బదులు నెమ్మదిగా వెనక్కి తగ్గండి. మీ చేతిని లేదా బ్యాగ్, కర్ర లేదా వస్త్రం వంటి ఏదైనా వస్తువును కుక్క మీ మధ్య ఉంచండి. దీనివల్ల అది అంత సులభంగా మీ మీదకు రాలేదు. ఒకవేళ అది దాటి మరి కుక్క దాడి చేస్తే మీరు కింద పడుకొని మీ తల మెడను మీ చేతులతో కప్పి సహాయం కోసం బిగ్గరగా అరవండి. ఇది సమీపంలోని వ్యక్తులు సకాలంలో మీకు సహాయం చేయడానికి సహాయపడుతుంది. ఒకవేళ ఎవరైనా కుక్క దాడికి గురైతే ముందుగా గాయాన్ని శుభ్రమైన నీటితో బాగా కడగాలి. గాయాన్ని సబ్బుతో సున్నితంగా శుభ్రం చేయడం ముఖ్యం. దీనివల్ల ఆ గాయంపై బ్యాక్టీరియా చాలా వరకు పోతుంది. దీని తర్వాత గాయం శుభ్రంగా ఉండి ఇన్ఫెక్షన్ రాకుండా కూడా శుభ్రమైన గుడ్డ లేదా కట్టుతో కప్పాలి. రక్తస్రావం అవుతుంటే దాన్ని ఆపడానికి ప్రయత్నించండి. కుక్క కాటు జ్వరం లేదా ఇన్ఫెక్షన్ కు కారణమవుతుంది. కాబట్టి వీలైనంత త్వరగా సమీపంలోని వైద్యుని సంప్రదించి చికిత్స పొందడం చాలా ముఖ్యం. డాక్టర్ మీకు అవసరమైన మందులు లేదా టీకాలు ఇస్తారు. కుక్క దాడిలో గాయపడితే కనుక ఇంటి వైద్యం చేయడం మానండి. వీలైనంత త్వరగా డాక్టర్ ను సంప్రదించండి. అదండి విషయం. వానాకాలంలో కుక్కల దాడులు జరిగే అవకాశం ఉంటుంది కనుక అప్రమత్తంగా ఉండడం, మీ పిల్లల్ని సురక్షితంగా ఉంచుకోవడం ముఖ్యం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే Citizen Force News ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you.